ఓం శ్రీ మాత్రే నమః. మీరు చేసే పూజలు అసలు భగవంతునికి చేరుతున్నాయా లేదా అనేది మనకి మనం పూజ గదిలో చూసే కొన్ని సంకేతాల ద్వారా తెలుస్తాయి. ఆ సంకేతాలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోవటం, పూజ చేసేటప్పుడు మన కంటి నుండి నీళ్లు రావటం, దేవునికి పెట్టిన పూలు అకస్మాత్తుగా పడిపోవటం లాంటి కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మీరు చేసే పూజలు దేవుళ్లకు చేరుతున్నాయా లేదా, చేరితే ఈ సంకేతాలు కనిపిస్తాయి. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకలు ఖచ్చితంగా కనిపిస్తాయి. మనం చేసే పూజలు దేవుడు స్వీకరిస్తున్నాడా లేదా అనే విషయాన్ని కూడా సులభంగా తెలుసుకోవచ్చు. పూజలో కనిపించే శుభ సూచకలు ఏమిటి, పూజ చేసేటప్పుడు పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అనే చిన్న కామెంట్ చేయటం వలన మరింత సంతోషంగా కొత్త వీడియోలు చేయగలుగుతాము. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సంకేతాలు ఏమిటి అనేది తెలుసుకుని మనకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అనేది మనం తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకుని మనం ముందుగానే ఊహించవచ్చు. ఇంట్లో పూజా సమయంలో దేవుని ముందే దీపం వెలిగించేటప్పుడు ఒక్కొక్కసారి మన చేయి కాలుతుంది. ఇది అశుభ సంకేతంగా భావించాలి. పూజలో మీ చేయి కాలితే పూజా సమయంలో ఏదో తప్పు చేశారని అర్థం. నిండు హృదయంతో భక్తి శ్రద్ధతో దేవుణ్ణి ఆరాధించాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మన కంటి నుండి కన్నీళ్లు వస్తాయి. మీకు తెలియకుండా మీ కంటి నుండి కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజకు మంచి ఫలితం రాబోతుంది అని అర్థం. మీకు కష్టాలు తొలగిపోతాయని సంకేతం. మీరు చేసే పనుల్లో కూడా విజయం సాధిస్తారు అని సంకేతంగా దీన్ని చెప్పవచ్చు. అలాగే దేవుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ కోరికలన్నీ నెరవేరుతాయని సంకేతం. పూజలో దేవునికి పువ్వులు సమర్పిస్తాము. అయితే ఒక్కొక్కసారి మనం పూజ చేసేటప్పుడు దేవుడి చిత్రపటం పైనుండి పువ్వులు కింద పడిపోతూ ఉంటాయి. ఇలాంటి సంకేతాలు చాలా శుభసూచకం. మీరు ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు మీ పూజలకు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి మంచి జరగబోతుందని అని సంకేతం. ఈ పువ్వులను దేవుని ఆశీర్వాదంగా భావించాలి. ఇలా దేవుని ఫోటోల నుండి పువ్వులు పడినప్పుడు ఆ పువ్వులను మీతో ఉంచుకోండి. ఈ పువ్వును ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి అందులో ఒక రూపాయి నాణెం పెట్టి కొన్ని బియ్యం పోసి మూట కట్టండి. ఈ మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇల్లంతా ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది.
జీవితంలో కూడా ఆర్థిక ఇబ్బందులు లేకుండా, డబ్బు కొరత లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మనం పూజ చేసేటప్పుడు అకస్మాత్తుగా ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజా సమయంలో పదే పదే ఆవలింతలు రావటం అనేది అశుభంగా భావిస్తారు. పూజలో ఆవలింతలు మొదలైతే మీలో నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. ఇంట్లో దేవుని పూజ చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు. నిలబడి పూజ చేయటము అస్సలు శ్రేయస్కరం కాదు. ఈ విధంగా పూజ చేయటం వలన మీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. కాబట్టి ఇంట్లో నిలబడి పూజ చేయకండి, కూర్చొని మాత్రమే పూజ చేయాలి. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. మనకు తెలియకుండా జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి. మనం పూజ చేసే సమయంలో అప్పుడప్పుడు కుంకుమ చేతి నుండి జారిపోతుంది. పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు. పూజ చేసే సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు ఏదైనా సమస్యలు ఏర్పడతాయని సంకేతం. ఇలా కుంకుమ కింద పడినప్పుడు దానిని చీపురుతో ఊడవకుండా చేతితో శుభ్రం చేసి ఆ కుంకుమను పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషం ఉండదు. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజా సామాగ్రిని మీ కుడివైపున పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పండ్లు, పువ్వులు, మంచినీరు, శంఖం వంటి వస్తువులను మీ ఎడమ వైపున పెట్టుకోవాలి. మనం నిత్యం చేసే పూజలు ఈ నియమాలను పాటిస్తే మీరు చేసే పూజలకు శుభ ఫలితాలు లభిస్తాయని మన శాస్త్రాలు, పండితులు కూడా చెబుతున్నారు. పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. కుంకుమకు దైవశక్తి ఉంటుంది. కుంకుమ బొట్టు పెట్టుకోకుండా దేవుణ్ణి పూజిస్తే అసలు ఎలాంటి పుణ్యఫలితం లభించదు. మీ పూజగది ఎల్లప్పుడూ ఇంటికి ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్యం దిక్కున పూజాగది ఉంటే మీ కుటుంబానికి ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాకుండా అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీ ఇంటి దగ్గర పక్షిగూడు గనుక ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఆకస్మిక ధనాన్ని పొందబోతున్నారని అర్థం. ఇంట్లో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇలా చేయాలి. అప్పుడే మీ పూజలకు పుణ్యం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. ఏ ఇంట్లో అయితే ప్రతి నిత్యం దీపారాధన చేస్తారో అలాంటి వారి ఇళ్లల్లో దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఉండవు.
ఎలాంటి కష్టాలు ఉండవు. దేవునికి పూజ చాలా విశిష్టత ఉంటుంది. దేవుని యొక్క పూజ చేయటం వల్ల చాలా విశిష్టత ఉంటుంది. అయితే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ కష్టాలు తీరట్లేదని బాధపడుతున్నారా? అయితే మీరు చేసే పూజలో ఏమైనా తప్పులు చేస్తున్నారేమో ఒకసారి సరిచూసుకోండి. మన శాస్త్రాల్లో చెప్పబడిన పూజా నియమాలను తెలుసుకొని దేవునికి భక్తిపూర్వకంగా పూజ చేస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. అంతేకాకుండా 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి చేకూరుతుంది. అయితే అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. పూజ చేసినంత మాత్రాన పుణ్యఫలితం దక్కదు. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత కూడా కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపారాధన నియమాలను పాటిస్తేనే ఆ దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. దీపారాధన విధానాలను అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా పాటించాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాలను ఇప్పుడు తెలుసుకుందాం. దీపం వెలుగులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. సరైన పద్ధతిలో ఇంట్లో దీపారాధన చేసి చూడండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా అదృష్టం వరిస్తుంది. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. ఇంట్లో పూజ చేసే ముందు అలాగే ఇంట్లో పూజ అయిన తర్వాత ఈ నియమాలను పాటించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. కల్లుప్పు నీటిలో వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించుకోవాలి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అయితే తలస్నానం చేయలేని ఆడవారు పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుని దీపారాధన చేసుకోవచ్చు. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో తప్పకుండా ఒక ముగ్గు వేయాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అంతేకాకుండా పూజ చేసే ఆడవారు నైటీలు వేసుకుని దేవుణ్ణి పూజించకూడదు. చక్కగా చీర కట్టుకొని ఇంట్లో దీపారాధన చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ పూజ గదిలో తప్పకుండా రాగి చెంబుతో మంచినీళ్లు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో దైవశక్తులన్నీ ఆ మంచినీటిలోకి చేరతాయి. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో అక్షింతలు ఉండాలి. ఇంట్లో దేవుని పూజ పూర్తయిన తర్వాత అక్షింతలను దేవుని ఆశీర్వాదంగా భావించి తలపై వేసుకుని దేవునికి నమస్కారం చేసుకోవాలి. అలాగే పూజలో వెలిగించే దీపానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి మీరు వెలిగించే దీపం కుంది మరీ నల్లగా ఉండకూడదు. పూజ గదిలో దీపం వెలిగించే ముందు గణపతికి నమస్కారం చేసుకుని దీపానికి 3 కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నూనె పోసి ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన తర్వాత దీపం దగ్గర కొన్ని అక్షంతలు వేసి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఇలా దీపానికి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక పూజలో దేవునికి నైవేద్యం సమర్పించి హారతి కర్పూరం ఇచ్చి మీ పూజను ముగించుకోండి. ఇలా పూజ పూర్తయిన తర్వాత తప్పకుండా దేవునికి ప్రదక్షిణలు చేయాలి. 3 లేదా 5 ప్రదక్షిణలు చేసి దేవునికి నమస్కారం చేసుకుని తలపై అక్షంతలు వేసుకోవాలి. ఇలా తలపై అక్షంతలు వేసుకోవటం వలన మనకి దేవుని ఆశీర్వాదంగా భావించాలి. అలాగే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ పూజ గది నుండి ఒక 5 నిమిషాలు పక్కకు వెళ్ళిపోండి. 5 నిమిషాల తర్వాత పూజ గదిలో ఉన్న నైవేద్యాన్ని తప్పకుండా అందరూ స్వీకరించాలి. అప్పుడే దేవుని అనుగ్రహం మన మీద ఉన్నట్లుగా అనిపిస్తుంది. దేవుడు నైవేద్యాన్ని తినకుండా అలానే పూజ గదిలో వదిలేస్తే దేవునికి కోపం వస్తుంది. మీ పూజకు పుణ్యం కూడా లభించదు. ప్రతి నిత్యం ఇంట్లో దీపారాధన చేసేవారు దేవుని పూజలో బెల్లం ముక్కను నివేదించండి. బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించటం వలన ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత మీ ఇల్లంతా ఖచ్చితంగా ధూపం వేయాలి. ఇలా ధూపం వేయటం ద్వారా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు పోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఇక పూజ చేసేవారు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. ఇలా చేతులకు నిండుగా గాజులు వేసుకుని పూజ చేసుకుని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేయాలి. ఏ ఇంటిలో అయితే పసుపు రాసుకుని ఇంట్లో దీపారాధన చేస్తారో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని దగ్గర ఉన్న కుంకుమను తీసుకుని మీ మంగళసూత్రానికి పెట్టుకోండి. ఇలా చేయటం ద్వారా మీ భర్త ఆయుష్ మరియు సంపాదన కూడా పెరుగుతుంది. నల్లని వస్త్రాలు వేసుకుని దీపారాధన చేయకూడదు. ఇంట్లో పూజ చేసే స్త్రీలు తూర్పుముఖంగా కూర్చుని పూజ చేయాలి. ఈ పూజా నియమాలను పాటిస్తే తప్పకుండా శుభం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే హరహర మహాదేవ అని చిన్న కామెంట్ చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.